హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఇలా పటియాలా ప్యాంట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి సెమీ పటియాలా అంటారండి. తక్కువ ప్రిల్స్ వస్తాయి మనకి. యూనిఫామ్స్కి, నార్మల్ పంజాబీ డ్రెస్సులకి వాటికి ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రిల్స్ కూడా చాలామంది మనకి కిస్తా వైపు పెట్టుకుంటారు, అలానే ఇలా సైడ్ జాయింట్ వైపు పెట్టుకుంటారు. అయితే వీళ్ళు ఆది ప్యాంట్ ఇచ్చారండి. దీంతో ఎలా కట్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది కూడా నేను స్టిచ్ చేసిన ప్యాంటే నాకైతే ఇచ్చారు ఆదికి. చూడండి, ఇప్పుడు క్లాత్ అనేది ఎలా వేసుకోవాలో కూడా తెలియాలి కదా మీకు. ఇలా ఫోల్డింగ్స్ రెండు మన వైపుకి పెట్టుకోవాలి. 2 మీటర్స్ అయితే సరిపోతుందండి ఎవరికైనా ప్యాంట్కి. ఓపెన్స్ అనేది ఇలా మనకి ఆపోజిట్లో ఉండాలి. చూడండి, ఇక్కడ 4 ఓపెన్స్ ఇలా ఆపోజిట్లో ఉన్నాయి. ఫోల్డింగ్స్ రెండు మన వైపుకు ఉన్నాయి. ఒకదానిపైన ఒకటి వచ్చేలా పెట్టుకోవాలి. ఒకదాని లోపల ఒకటి కాదు, ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇలా పెట్టుకున్నాం కదా. అలానే ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది కిందకి పెట్టుకోవాలి. క్లాత్ అడ్జస్ట్మెంట్ సరిపోతుంది మనకు అప్పుడే. ఇలాగ పైన అనేది ఓపెన్స్ ఉండాలి, అర్థమైంది కదా. కింద మనం కాల్ లూజ్ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫోల్డింగ్ ఉండాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా పట్టీ వేసుకుంటాం కదా కాల్ చుట్టూ కూడా, దీనికి మనము ఒక 2 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఎందుకంటే మనం దలసరిగా వేసుకుంటేనే మనకి పట్టీలా ఉంటుంది. అందుకోసం ఇలా 2 ఇంచెస్ అనేది ఫస్ట్ ఖర్చుకు పెట్టేసుకోండి కింద ఫోల్డింగ్ కోసం. మీరు 1 ఇంచు 1.5 పెట్టుకోవచ్చు, కానీ చిన్నగా వస్తుంది. ఇలా 2 ఇంచ్ అయితే మీకు స్టిఫ్గా నిలబడినట్టు వస్తుంది. అందుకోసం నేను 2 ఇంచెస్ అయితే పెట్టాను. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనము 1.5 కానీ 1 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మనము ఈ ఆదికి ఇచ్చిన ప్యాంట్ అనేది ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని మనకి హైట్ చెక్ చేసుకోవాలి ఫస్ట్. కిందన ఆల్రెడీ మనం ఖర్చుకు పెట్టేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఇలా సమానంగా వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. ఫ్రిల్స్ అన్నీ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకొని సమానంగానే ఉండాలి, క్రాస్ రాకూడదు. ఇక్కడ మనకి కుట్టు ఉంటుంది కదా, జాయింట్ అనేది పైన నడుం పట్టి వేసిన జాయింట్, కిందన ఫ్రిల్స్ దగ్గర జాయింట్, ఆ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. మీకు అటు ఇటు అవ్వకూడదు. వీళ్ళైతే హైట్ తక్కువ ఉన్నారు కాబట్టి మనకి క్లాత్ అనేది పైన ఎక్కువ మిగులుతుంది. లేదు హైట్ ఎక్కువ ఉన్నారు అంటే మనకి సరిపోదండి క్లాత్ అనేది. ఇప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా చివరిలో చూపిస్తాను. ఇక్కడ మనం ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, పైకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్నాను. ఎంత హైట్ వచ్చిందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ వచ్చిన లెంత్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం. దీన్ని ఇలా స్కేల్తో కలిపేసుకోవాలి. మీరు పైన ఖర్చుకు పెట్టుకున్న మార్కింగ్ అనేది కలుపుకోండి. ఇలాగా మనకి ఇక్కడ పెద్ద స్కేల్స్ ఉన్నాయంటే ఈజీగా ఉంటుంది మార్కింగ్స్ అనేది. మనకి ప్యాంట్ ఎప్పుడు కూడా కిస్తా మీద బేస్ అయి ఉంటుంది. మనకి కరెక్ట్గా ఉండాలి అంటే ఎప్పుడు కూడా ఈ కిస్తా అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం పైన పట్టీ అతుకుతాం కాబట్టి పట్టీ దగ్గర నుంచి మాత్రమే కిందకి ఇలా కిస్తా అనేది చెక్ చేసుకోవాలి. ఇది చూడండి, మనకి 8 ఇంచెస్ వచ్చింది. మ్యాక్సిమం 9, 8 అలానే వస్తుంది. హైట్ ఎక్కువ ఉంటే 9 ఇంచెస్ దాకా వస్తుంది. ఇక్కడ 8 వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఖర్చుకు కలుపుకోవాలి 1 ఇంచ్ అనేది. ఎందుకంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు, 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా 9 ఇంచ్కి పెట్టుకున్నాను. మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం పైనకి ఇలాగ ఖర్చులు అనేది కూడా లోపల సైడ్ మార్కింగ్ చేసేసుకోవాలి. చాలామంది టేప్ కాకుండా ఆది డ్రెస్ తోటి ఇలాగ ఆది ప్యాంటుతో చూపించమంటున్నారు కదా, అలాంటప్పుడు మనం అంతా కూడా ఇలా సమానంగా పరుచుకోవాలి. పైన చూడండి లైన్కి సమానంగా పెట్టాను, కిందన కూడా ఇలాగ లెగ్ దగ్గర అంటే మనకి కాలు దగ్గర లూజ్ అనేది మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ వరకు కూడా మనం ఇలా లూజ్ పెట్టుకోవాలి ఖర్చుకి. అర్థమైంది కదా? ఇలా పెట్టేసుకుని ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో మనం ఇలా కలిపేసుకుంటే మనకి ప్యాంట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మీకు ఒకవేళ టేప్తో ఇన్ని కొలతలు అక్కర్లేదు అనుకుంటే ఇది ఎలా ఉందో సేమ్ అలా మనము సమానంగా పరుచుకుని మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లోపల ఖర్చు వైపు కూడా ఇలా హాఫ్ ఇంచ్ కలుపుకొని మార్కింగ్ చేశాను నేను. అర్థమైంది కదా? మీకు అలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ లెగ్ కరువు స్కేల్స్ కూడా దొరుకుతాయండి. ఒకవేళ ఇది ఎలా యూజ్ చేయాలి తెలియాలి అంటే చూడండి, మనకి పైన మార్కింగ్స్ ఉన్నాయి కదా, అసలు మార్కింగ్, ఖర్చు మార్కింగ్ ఇలా రెండు సెపరేట్గా. కింద చూడండి ఖర్చు మార్కింగ్స్ అనేది ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా కలిసిపోతాయి. ఈ స్కేల్ అనేది బాగా యూజ్ అవుతుంది మనకి, మరీ కరువు తిరగకుండా కరెక్ట్గా వస్తుంది. మనకి నార్మల్గా మార్కింగ్ చేసేదానికి ఇలా టేప్స్ తోటి స్కేల్స్ తోటి చేసేదానికి ఈ డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనకి ఇంకా నీట్గా వస్తాయి ఫినిషింగ్ అనేది. అర్థమైంది కదా? అందుకే నేను అన్నీ కూడా టేప్ తోటి స్కేల్స్ తోటి చూపిస్తాను. ఇలా కొత్త వరకు కూడా ఈజీగా ఉంటుందని చెప్పి మీకు ఒకవేళ అలా ఈజీగా ఉంటే అలా మార్క్ చేసుకోండి, ఫ్యాన్ పెట్టేసుకోండి, లేకపోతే ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ మనము ఒక 2 ఇంచెస్ కానీ 1.5 కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కిస్తా అనేది డ్రా చేసుకుంటాం మనం. ఇలాగా ఈ లైన్ అనేది ఇలా కలిపేసుకొని జస్ట్ చిన్న కరువు తీసుకోవాలి. అయితే ఇలా లోపల సైడ్కి తీసుకోకూడదండి, కిందన మనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం కదా అక్కడికి ఇలా కలుపుకోవాలి. ఇది తీయలేదు అంటే మనకి కొంచెం పట్టినట్టుగా ఉంటుంది. ఈ చిన్న షేప్ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా కిందన కూడా ఇలా కలిపేసుకోండి ఖర్చుల వైపుకి. మీకు కొంచెం క్లాత్ తక్కువ ఉంటే ఇంకా లోపల సైడ్కి ఎంత వస్తే అంత తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మనకి క్లాత్ ఎక్కువ ఉంటే ప్రిల్స్ ఎక్కువ వస్తాయి. అర్థమైంది కదా? ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలాగా కట్ చేసుకోండి. కిందన లెగ్ దగ్గర కూడా మనము జాయింట్ అనేది సెపరేట్ చేసుకోవాలి. ఇలా కిస్తా దగ్గర కట్ చేసుకోండి కరువు అనేది. ఇక్కడ మనకి మిడిల్ అనేది ఫోల్డింగ్ సైడ్ రెండు వైపులా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఈ టక్స్ అనేది మనకి యూజ్ అవుతాయి, ఈజీగా ఉంటుంది ఎక్కడ పెట్టుకోవాలి అనేది. అలానే ఇక్కడ ఇటు సైడ్ కూడా ఈ కరువు తిరిగిన దగ్గర మనం చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి ఎందుకు అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లాగి పెట్టి స్టిచ్ చేస్తున్నామా కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నామా తెలుస్తాయి. ఇక్కడ జాయింట్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోండి, కిందన మనం ఫోల్డింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది లెగ్ సైడ్. ఇప్పుడు పైన నడుం పట్టి దగ్గర కోసం మనకి పైన మిగిలిన క్లాత్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇది కూడా ఇలా 4 లేయర్స్ పైన వచ్చేలాగా పెట్టుకోవాలి. మనకి క్లాత్ ఎక్కువ మిగిలింది కాబట్టి ప్రాబ్లం లేదు, లేదంటే మనకి జాయింట్లు పడిపోతాయి. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఓపెన్స్ అనేది నా వైపు ఉన్నాయి. ఇది కూడా మనకి 4 లేయర్స్ పైన ఉంది. ఇప్పుడు ఎలా తీసుకోవాలో చూద్దాం. కంపల్సరీ ఇలా ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండాలి. ఇటు ఫోల్డింగ్ పెట్టుకున్నాం చూడండి, ఇలాగా పెట్టుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ ఫోల్డింగ్ వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది 4 లేయర్స్ పైన ఉంది, మీకు అర్థమవుతుంది కదా. ఇలా 4 లేయర్స్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము పైన అంటే మనం తాడు ఎక్కించుకోవడానికి రెడీ చేసుకుంటాం కదా, దానికోసం ఇలా ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ 2 ఇంచెస్ని ఇలా కలిపేసుకోండి. ఒకవేళ మీకు పైన కోరంచ్ ఉందనుకోండి, మనం ఫోల్డింగ్ చెయ్యం కాబట్టి ఒక 1.5 తీసుకున్నా సరిపోతుంది. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా కిందన, అక్కడ నుంచి పైన వరకు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకుని మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి. చాలా ఈజీ అండి pant cutting అనేది.
ఇప్పుడు ఇటు ఎంత ఉందో ఇటు అంతే ఖర్చులతో సహా వచ్చేలాగా చూసుకొని కరెక్ట్ మార్కింగ్ అనేది ఇటేపు కూడా చేసుకోండి, మీకు క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. అర్థమైంది కదా? ఇది చాలామందికి పొడవుగా ఉన్నారు అంటే మనకి హైట్ ఎక్కువ ఉంటుంది, పొట్టుగా ఉన్నారంటే హైట్ అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళ హైట్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇది ఈక్వల్గా ఉందా లేదా సమానంగా పరుచుకుని లూజ్ కూడా ఇలా నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనము ఆది ప్యాంట్ నుంచే పెడుతున్నాం కాబట్టి ఇలా సమానంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. అలానే ఇక్కడ ఖర్చులు అనేది ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలి, ఎందుకంటే మనం 2 పాటలు తీసుకున్నాం కదా, ఆ 2 జాయిన్ చేయడానికి ఎక్స్ట్రా ఖర్చులు 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు కింద ఎంత వచ్చిందో ఇక్కడ అంతే లూజ్ మార్క్ చేసుకోండి ఖర్చులతో సహా. ఒకవేళ మనం మెజర్మెంట్స్తో తీసుకుంటే కనుక మనం నడుము లూజ్ కంటే కూడా ఎక్స్ట్రా ఒక 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ తీసుకుంటాం. ఒకవేళ మీకు బాడీ మెజర్మెంట్స్తో కూడా ఇలా ప్యాంట్ కటింగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను వీలైతే చూపిస్తాను. యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకున్నాం కదా. ఈ మిగిలిన క్లాత్లో మనము ఇలా పొడవు ఎక్కువ ఉన్న వైపు అనేది 1.25 కానీ 1.5 కానీ ఇలాగ వెడల్పు ఉండేలాగా మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి నాడా వేసుకుంటాం కదా తాడు అనేది, ఆ బొందు రెడీ చేసుకోవడం కోసం ఇలా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.25 వెడల్పు ఉండేలాగా తీసుకున్నాను. ఇలా నాడా కోసం కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా రెడీ అయిపోయింది. కటింగ్ అనేది చాలా ఈజీ అండి. ఇక్కడ మనకి క్లాత్ సరిపోయింది కాబట్టి ఇలా తీసుకున్నాం. ఇక్కడ మనకి ఈ క్లాత్ అంతా కూడా ప్రిల్స్ వస్తుంది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది. ఒకవేళ మీకు పైన క్లాత్ మిగలకపోతే ఎలా తీసుకోవాలి అంటే మనకి ఈ లెగ్ సైడ్ అనేది క్లాత్ మిగిలింది కదా ఎక్కువగా, ఈ క్రాస్ సైడ్ అనేది మనము పైన నడానికి అనేది తీసుకుంటాం. అది ఎలానో కూడా చూడండి. ఇలా మన వైపు పెట్టేసుకుని 4 లేయర్స్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇలా అది ఫ్రంట్ వేసుకుని చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. మనకి ఇక్కడ కొంచెం జాయింట్ అయితే పడుతుంది చూడండి, ఇటు సైడ్ తక్కువ వచ్చింది. ఇలా జాయింట్ వేసుకొని మనం ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా క్లాత్ సరిపోలేనప్పుడు ఏం చేయాలని, ఈ కాలు దగ్గర పీస్ అనేది తీసుకొని నడుము దగ్గర అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొంచెం జాయింట్ పడుతుంది. ఇలా ప్యాంట్ అనేది కటింగ్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్ చేయడం చూద్దాం. తాడు అనేది లాస్ట్లో స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇప్పుడు పైన పట్టీ ఉంటుంది కదా, ఈ నడుం పట్టీ అనేది మనం ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. మనం కుట్టడానికి ముందే ఏది రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ అనేది టిక్ పెట్టుకోవాలండి. కొత్త వారు ఎక్కువగా కన్ఫ్యూజ్ అయిపోతారు, అందుకోసం చెప్తున్నాను. ఫస్టే మనం ఇలాగ టిక్ మార్కింగ్ పెట్టుకున్నది పై వైపుకి, లోపల సైడ్ రాంగ్ మార్కింగ్ పెట్టుకున్నారంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు. లేదు ఏదో ఒక సైడ్ అనేది ఇలా రైట్ మార్కింగ్ పెట్టుకోండి, ఎటు సైడ్ అయితే అటు సైడ్. నేను ఇలాగా కిందన లెగ్ పార్ట్కి అలానే పైన నడుం పట్టికి కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మనకి మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి ఇది మనకి రైట్ సైడ్. ఇప్పుడు ఇలా నడుం పట్టి అనేది ఓపెన్ చేసుకొని ఇప్పుడు చూడండి, మంచి వైపు మంచి వైపు పెట్టాను, అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ వైపు పెట్టేసుకొని ఇలా మనము ఒక సైడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండేలాగా జాయిన్ చేసుకోండి చివరి వరకు కూడా. ఇలా నడుం పట్టీలు మనం 2 తీసుకున్నాం కదా 4 లేయర్స్ పైన, దీన్ని ఒక సైడ్ అనేది ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచే ఉండాలి ఖర్చు అనేది. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని మనకి ఇక్కడ ఈ ఖర్చు అనేది పైకి తేలినట్లు లేకుండా ఉండాలి అంటే ఇలా లోపల సైడ్ నుంచి ఈ ఖర్చు చివరిని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. దీనివల్ల మనకి లోపల సైడ్ కూడా గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా రెడీ అయిపోయింది కదా, ఇది పై వైపు ఇప్పుడు మనకి. అయితే ఇక్కడ ఇటు సైడ్ కూడా చివర అనేది కుట్టు వేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ 2 ఇంచెస్ దగ్గరికి మనకి తాడు ఎక్కించుకోవడానికి నాడ ఎక్కించుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది.
అయితే ఇది స్టిచ్ చేయడానికి ముందే మనము ఫ్రంట్ ఉన్న పార్ట్ అనేది చిన్న స్టిచ్ వేసుకొని పావించ్ అనేది ఆ తర్వాత ఫోల్డ్ చేసుకుంటాం. నాకు ఇక్కడ థ్రెడ్ తెగిపోయిందని చెప్పి నీడిల్ అనేది సెట్ చేసుకునే లోపు వీడియో అనేది కొంచెం కట్ అయిపోయిందండి. నేను ఇక్కడ వాయిస్ అనేది చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఫస్టే ఇలా ఫోల్డింగ్ చేయకూడదు మనం. స్టార్టింగ్ మనము అటు సైడ్ అంటే అడ్డంగా ఉన్న సైడ్ ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా ఈ 2 ఇంచెస్ దగ్గరకు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఫ్రంట్ ఆల్రెడీ కనిపిస్తుంది కదా, ఒక స్టిచ్ వేసుకున్నాను. ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత మనకి ఈ ఫోల్డింగ్ అనేది చేసుకోవడం వల్ల నాడా ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎదర అనేది దారాలు రాదు. ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా జాయింట్స్ దగ్గర అంతా కూడా కరెక్ట్గా రావాలి. మీరు క్రాస్గా లాగినట్టు కుట్టారంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా కరెక్ట్గా అంటే 4 లేయర్స్ పైన ఫోల్డింగ్ చేసేసుకోండి. మనం కటింగ్ ఎలా చేసామో 4 లేయర్స్ పైన ఇలా 4 లేయర్స్ వచ్చేలాగా పెట్టుకొని ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ అనేది ఇక్కడ చిన్నగా టక్ ఇచ్చుకోవాలి. ఎందుకు అంటే మనం ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కింద లెగ్ పార్ట్కి ఎలా పెట్టుకున్నామో దీనికి అలా మిడిల్ టక్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడ స్టిచ్ ఇలా వేసుకోవడం వల్ల మనకి దారాలు రాదు. ఈ స్టిచ్ వేసుకున్నాకే మనం ఇలా కుట్టుకుంటాం. అర్థమైంది కదా? ఇప్పుడు కిందన పార్ట్ అంటే ఖాళీ భాగం అనేది తీసుకుందాము. ఇక్కడ కిస్తా సైడ్ మనము ఈ రైట్ సైడ్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోండి. ఇది మనకి మంచి వైపు కదా, ఇది కూడా మనము ఇంకొక పీస్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఒకదానిపైన ఒకటి వేసుకునేటప్పుడు ఇలాగ రైట్ సైడ్కి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మనకి ఏదైనా డిజైన్స్ వచ్చినాయి అనుకోండి ఈజీగా తెలుస్తుంది, కానీ ఇలాంటి ప్లెయిన్ వచ్చినప్పుడు కొత్తవారు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే ఒకటికి 2 సార్లు మనము కరెక్ట్గా పెడుతున్నామా లేదా చూసుకోవాలి. ఇలాగ రైట్ సైడ్ రైట్ సైడ్కే పెట్టేసుకుని ఇప్పుడు లోపల సైడ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా కిస్తా పార్ట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి. మీరు ఎక్కువ తక్కువ వేయకూడదు, ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతే వేసుకుంటూ రావాలి. మీకు ఒకవేళ తెలియట్లేదు అంటే హాఫ్ ఇంచ్ అనేది ఫస్టే మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి కొత్త వారైతే. అర్థమైంది కదా? ఇలా మొత్తం అంతా కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మనము పై వైపుకి తీసుకొని పైన ఒక స్టిచ్ వేసుకుంటాం. లేదు మీకు ఆ స్టిచ్ అవసరం లేదు, పైకి స్టిచ్ కనిపించకూడదంటే లోపలే డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఇలా పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. దీనివల్ల మనకి ఖర్చు అనేది తేలినట్టు లేకుండా నీట్గా ఉంటుంది లోపల సైడ్ కూడా. ఇలా పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయింది కదా ఒక సైడ్. ఇంకొక సైడ్ అనేది జాయింట్ చేసుకోకూడదు, మనం ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత జాయింట్ చేసుకుంటాం. పైన కూడా ఒక సైడ్ జాయింట్ చేసాం కదా, ఇప్పుడు ఇవి రెండు కలుపుకొని ప్రిల్స్ పెట్టుకుంటాం. మనం ఇక్కడ కటింగ్ అనేది టక్స్ ఇచ్చుకున్నాం కదా, కటింగ్ చేసుకునేటప్పుడే ఈ ఖాళీ భాగానికి మిడిల్ పార్ట్ మనకి ఈ టక్స్ ఇచ్చిన రెండు కూడా ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము నడుం పట్టి అనేది కిందన సైడ్ పెట్టేసుకోండి ఇలాగా. అంటే మనకి కిందన పార్ట్ అనేది లోపల పార్ట్ అనేది కింద సైడ్కి వెళ్ళాలి, రైట్ సైడ్ అంటే మంచి వైపు అనేది పై వైపుకి ఉండాలి. ఇప్పుడు ఇది కూడా చూడండి, కుట్టు అనేది పై వైపుకు ఉంది. ఇలాగా మంచి వైపు మంచి వైపుకు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ కిస్తా పార్ట్ ఉంది కదా మిడిల్ జాయింట్ చేసింది, ఇక్కడ కూడా లెగ్ పార్ట్కి కిస్తా జాయింట్ చేసాం కదా, ఇవి రెండు కూడా ఇలా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా రెండు కూడా మంచి వైపు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మనము కరెక్ట్గా పెడుతున్నామా లేదా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని మిడిల్ కరెక్ట్గా పిన్ పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ మనకి టక్ ఇచ్చింది, ఈ టక్ ఇచ్చింది ఒకే చోటకి రావాలి. అప్పుడు మనకి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ప్రిల్స్ కింద పెట్టుకుంటూ వస్తాం. అయితే అది ఎలానో చూడండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూడండి, ఇది కిందన రైట్ సైడ్, ఇది కూడా రైట్ సైడ్ ఇలా పెట్టుకున్నాం కదా. పైనుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే కొత్త వారు ఎక్కువగా కన్ఫ్యూజ్ అయ్యేది మనకి రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టకపోవడం వల్ల మళ్ళీ ఇప్పు కుడుతూ ఉంటారు, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ మనకి టక్ ఇచ్చింది ఉంది కదా నడుం పట్టీకి. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రిల్స్ కోసం పైన మనకి టక్ ఇచ్చాం కదా, అవి రెండు ఒకే చోటకు వచ్చినాయా లేదా ఇలా చూసుకోండి లెగ్ పార్ట్ కూడా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎంత ఎక్స్ట్రా వచ్చిందో అంత ఈ కట్ ఇచ్చిన ఒక 2 ఇంచెస్ అవతల నుంచి మనం ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసాం అనుకోండి. మీకు క్లాత్ ఎక్కువ ఉండేదాన్ని బట్టి మీరు ప్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా అన్నా పెట్టుకోవచ్చు, పెద్దగా అన్నా పెట్టుకోవచ్చు. ఇలా ఎక్కడి వరకు అడ్జస్ట్ అవుతున్నాయి అనేది చూసుకోండి. ఇక్కడ చూసారా కరెక్ట్గా సరిపోయింది మనకి. టక్ ఇచ్చినవి రెండు ఒక సైడ్కి వచ్చినాయి, అంటే ఒక 4 ప్రిల్స్ అనేది పెట్టుకున్నాం. అలానే ఇటు సైడ్కి కూడా ఇక్కడ మనం ఆల్రెడీ పిన్ పెట్టాం కదా, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. మనకి అక్కడ పిన్ పెట్టాం కాబట్టి కదలదు, మనకు కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అలానే ఒక 4 ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ ఇలా వచ్చేయడమే. మీకు ఈ ప్రిల్స్ అనేది ఇంతే పెట్టాలని ఉండదండి, ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉంది అంటే ఎక్కువ ప్రిల్స్ వస్తాయి, తక్కువ క్లాత్ ఉంది అంటే ఒక 2-3 ప్రిల్స్ మాత్రమే వస్తాయి. ఇలా క్లాత్ని బట్టి మనకి ప్రిల్స్ అనేది అడ్జస్ట్ అవుతాయి. కాకపోతే మీరు టక్స్ ఇచ్చుకున్నవి ఉంటాయి కదా, అవి కరెక్ట్గా వచ్చేలా చూసుకుంటే మీకు అన్నీ కూడా సైడ్ జాయింట్ వైపుకే కరెక్ట్గా వస్తాయి ప్రిల్స్ అనేది. అర్థమైంది కదా? ఈ టక్ అనేది అందుకే మిడిల్లో ఇచ్చుకుంటాం. ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం ప్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది మనకి క్లాత్ అనేది. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చాలామంది కిస్తా దగ్గర కూడా పెట్టుకుంటారండి ప్రిల్స్ అనేది, సైడ్ పెట్టుకోరు. అలాంటప్పుడు మనము ఈ మిడిల్కి వచ్చేలా ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనకి ప్రిల్స్ కరెక్ట్గా రావాలి అంటే ఈ టక్ ఇచ్చిన రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇక్కడ ఎంత క్లాత్ మిగులుతుంది అనే దాన్ని బట్టి మనము ఇలా ప్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేయాలి. మనకి ఒక 1 ఇంచ్ ముందు నుంచే లేదా ఒక 1.5 ముందు నుంచే ఇలా ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ వస్తే సరిపోతుంది. మీకు తక్కువ క్లాత్ ఉంది అంటే చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకోండి, బాగుంటుంది. ఒకవేళ ఎక్కువ క్లాత్ ఉంటే మాత్రం ఇలా లోపలికి ఎక్కువ వెళ్ళిపోయేలాగా పెట్టుకోండి, నీట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా చివరికి కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనం ఈ ఎక్స్ట్రా అంతా కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవాలి. మీకు ఎన్ని ప్రిల్స్ వచ్చినా ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. అదే మీకు ఫుల్ పటియాలా అనుకోండి ఇంకా ఎక్కువ ప్రిల్స్ వస్తాయి. ఇది మనకి సెమీ పటియాలా అంటే తక్కువ ప్రిల్స్ వస్తాయి. కరెక్ట్గా మనకి సైడ్ కట్స్ దగ్గర అంటే టాప్స్కి కట్స్ వస్తాయి కదా, అటు సైడ్ వస్తాయి ప్రిల్స్ అనేది. ఇలా మొత్తం అంతా జాయిన్ చేసేసుకున్నాం. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. కిస్తా పార్ట్ కరెక్ట్గా వచ్చింది, అలానే ప్రిల్స్ కూడా కరెక్ట్గా మనం మార్కింగ్ చేసిన దగ్గరే వస్తాయి. ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు కొత్తవారు అనుకోండి, ప్రిల్స్ ఒకవేళ కరెక్ట్గా రావట్లేదు అంటే కొలుచుకుని మార్కింగ్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదా, ఈ జాయిన్ చేసిన ఖర్చు అనేది దీన్ని మనం ఇలా పై వైపుకే ఉండేలా పెట్టేసుకోవాలి. ఇలా పై వైపుకి ఉండేలా పెట్టుకొని కదలకుండా ఒక స్టిచ్ అనేది పైనుంచి ఇలా వేసుకుంటూ రండి, పాదం ఖర్చు ఉండేలా వేసుకుంటూ రావాలి. దీనివల్ల మనకి లోపల సైడ్ అనేది తేలకుండా ఖర్చులు అనేది నీట్గా ఉంటాయి.
అలానే డబల్ స్టిచ్ వేసుకోవాలంటే లోపల ఇంకొక డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు మనం ప్రిల్స్ పెట్టిన దగ్గర. ఇలాగా ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకుంటూ పైనుంచి నీట్గా స్టిచ్ చేసేసుకోండి. అర్థమైంది కదా? ఖర్చు మొత్తం కూడా మనకి ఇలా పై వైపుకే ఉండాలి చివరి వరకు కూడా, అది చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చాలా నీట్గా అయితే రెడీ అయిపోయిందండి. మనకి స్కూల్ యూనిఫామ్ వాటికి కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. ప్యాంట్ అనేది లూజ్గా చాలా బాగుంటాయి. మనకి వీటికి పాకెట్స్ కూడా పెట్టుకోవచ్చు సైడ్ కావాలి అంటే. వీళ్ళైతే ఏమీ అడగలేదు కాబట్టి నేను పెట్టట్లేదు. ఇప్పుడు ఇలా లోపల సైడ్కి అనేది కింది ఖాళీ భాగానికి మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా ఫోల్డింగ్ కోసం, దాన్ని ఇలాగా 1 ఇంచ్ ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని మనం ఆల్రెడీ టక్ ఇచ్చుకున్నాం కాబట్టి ఆ టక్ దగ్గరికి ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఇలా గోరుతో రఫ్ చేసుకుంటే మనకి నలుగుతుంది. ఇలాగ మనం ఎలా మార్క్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మనకి 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ చివరికి అనేది మనకి క్లాత్ అనేది కొంచెం రాలేదు అంటే మనకి క్రాస్గా తీస్తాం కాబట్టి, ఒకవేళ మీరు క్లాత్ రాలేదని చెప్పి సమానంగా లాగారనుకోండి మీకు క్రాస్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా కరెక్ట్గా మిడిల్ సమానంగా ఉందా లేదా చూసుకుని స్టిచ్ చేసుకుంటేనే మీకు ఇలా నీట్గా వస్తుంది, క్రాస్ అనేది వెళ్ళకుండా. అర్థమైంది కదా? ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. కరెక్ట్గా మనము ఎంతైతే పెట్టుకున్నామో ఖర్చు ఆ 2 ఇంచెస్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి, 1 ఇంచ్ ఒకసారి 1 ఇంచ్ ఒకసారి. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా 3 స్టిచ్లు వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉండి చాలా నీట్గా ఉంటుంది, అందుకే నిలబడినట్టు ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా లేదు అనుకుంటే ఇక్కడ బకరమైనా వేసుకోవచ్చండి, చాలామంది బకరం కూడా వేస్తారు కిందన. అలానే మనకి ఏదైనా డిజైన్ కింద వేసుకోవాలన్నా కూడా ఇలా కూడా స్టిచ్చెస్ వేసుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది. నేనైతే ఇక్కడ అటు ఇటు కూడా నార్మల్గా స్టిచ్చెస్ వేసుకున్నాను. ఇలా మనం ఒక 3 కుట్లు చొప్పున వేసుకున్నాం అనుకోండి స్టిఫ్గా నిలబడినట్టు ఉంటుంది. ఇప్పుడు పైన మనము ఈ నాడా ఎక్కించుకుంటాం కదా, అక్కడ కిస్తా పార్ట్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని కలిపేసుకోవాలి. చూడండి ఇటు సైడ్ కలపలేదు కదా మనం జాయింట్ అనేది, రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఫస్ట్ ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. మనము డోరీ ఎక్కిచ్చే దగ్గర స్టిచ్ వేసుకోకూడదు, అక్కడి నుంచి రఫ్ ఇచ్చుకొని ఈ కిందన కూడా కుట్లు అనేది సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఈ కిస్తా పార్ట్ కూడా అదే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి చివరి వరకు కూడా. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని లోపల సైడ్ ఖర్చు అనేది ఒక సైడ్కు ఉండేలా పెట్టేసుకొని దానిపైన స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. చెప్తున్నాను కదా, ఇలా వేసుకోవడం వల్ల లోపల కూడా మనకి గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అర్థమైంది కదా? ఇలా ప్యాంట్కి మాత్రమే మనము లోపల ఖర్చులకు అనేది ఇలా కలిపి వేస్తాం. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బయటికి తీసేసుకొని సైడ్ జాయింట్లు అనేది చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. చూడండి ఇలా నీట్గా ప్రిల్స్ తోటి అయితే రెడీ అయిపోయింది. సైడ్కి వస్తాయి ఇలా మనకి ప్రిల్స్ పెట్టినవి అనేది. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత ఈ కిందన ఖాళీ భాగం అనేది మనం ఆల్రెడీ ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ మనం ఏ మార్కింగ్ చేసామో అక్కడ నుంచే స్టిచ్చెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మనకి టక్స్ ఇచ్చుకున్నాం కదా కటింగ్లోనే, ఈ టక్స్ అనేది ఒకదాని మీదకి ఒకటి వస్తున్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అదే ఖర్చు అనేది మెయింటైన్ చేసుకుంటూ రావాలి. మీరు పైన పార్ట్ అనేది కానీ కిందది కానీ ఇలా లాగుతూ కుట్టారంటే సాగిపోతుందండి. అలా కాకుండా ఈ టక్స్ అనేది అక్కడక్కడ ఇచ్చాం కాబట్టి అవి కరెక్ట్గా ఉంటున్నాయా లేదా ఇలా చూసుకుంటూ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఈ మిడిల్కి వచ్చేసరికి మనం హాఫ్ ఇంచే ఖర్చు పెట్టాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేసేసుకోండి.
సరిపోతుంది. వచ్చే కొద్దీ మనం ఇలా హాఫ్ ఇంచ్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ నీడిల్ దింపుకొని మళ్ళీ ఇటు సైడ్కి కూడా అదే హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్కి వచ్చేలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మీకు ఇటు సైడ్ ఒకవేళ మార్కింగ్ లేదు అనుకోండి, మీరు అక్కడక్కడ 1 ఇంచ్ అనేది మార్కింగ్ కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు, కన్ఫ్యూజ్ లేకుండా. ఎంత వేస్తున్నాం అనేది కొత్త వరకు తెలియాలి కదా, అందుకోసం. ఈ చివరికి వచ్చిన తర్వాత చూడండి, మనకు కరెక్ట్గా సరిపోయినాయి రెండు కూడా. మనం సాగదీయకుండా కుట్టాము అంటే ఇలా టక్స్ అనేది చూసుకుంటూ కరెక్ట్గా సరిపోతాయి చివరికి వచ్చేసరికి, లేదంటే కిందకి పైకి అయిపోతాయి. లాక్కుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మనం వేసిన కుట్టు మీదనే డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా స్టిచ్చెస్ కావాలి అన్నా కూడా వేసుకోవచ్చు ఈ 1 ఇంచ్ గ్యాప్లో. అర్థమైంది కదా. ఇలా మనకి ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. చాలా నీట్గా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. మనం మార్కింగ్ ఎంత చేసామో అంతే స్టిచ్ చేయడం వల్ల చూడండి అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు. అయితే నాడా అనేది చాలామంది రెడీమేడ్ది పెడతారు, అలా పెట్టడం వల్ల లుక్ బాగుండదు, అలానే కరెక్ట్గా ఉండదు. ఇలా మనము నాడా అనేది రెడీ చేసుకున్నాం అనుకోండి క్లాత్ తోటి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మనకి ఇది కోరంచి వచ్చింది. లేదనుకోండి మీరు ఇలా క్లాత్ అనేది ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇంకొక 2 ఫోల్డ్ చేసుకొని ఇలా మనం మిడిల్కి అనేది స్టిచ్ వేసుకోవాలి. సన్నగా వస్తుంది దీనివల్ల మనకి తాడు అనేది. నాకు ఇక్కడ కోరంచి వచ్చింది కాబట్టి ఇలాగ ఇటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. పైన అనేది ఫోల్డ్ చేయట్లేదు, ఎందుకంటే దారాలు అనేది రాదు ఇలాగా మనకి కోరంచి వచ్చిన చోట. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకి సన్నగా తాడు అనేది రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా రెడీమేడ్ వాటికంటే కూడా ఇలాంటివి వేసి ఇచ్చామంటే కస్టమర్స్ కూడా నచ్చుతుంది. ఇలా తాడు అనేది ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు, మనకి ఎంత కావాలో అంత. ఈ చివర కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి పంజాబీ డ్రెస్ ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందంటే షేర్ చేయండి. పంజాబీ డ్రెస్ కటింగ్ అండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి.